ఆదిలాబాద్ వ్యవసాయ మార్కెట్లో పత్తి రైతులు ఆందోళన చేస్తున్నారు. పత్తి అమ్ముకునేందుకు రైతులు ఒక్కసారిగా పోటెత్తారు. తెల్లవారుజామునే 4 గంటల నుంచి పడిగాపులు కాస్తున్నారు. పత్తి అమ్మకాలకు ఆధార్ అథెంటికేషన్ చేయాలనడంతో కష్టాలు మొదలయ్యాయి. వ్యవసాయ మార్కెట్లో బారులు తీరారు వందలాది మంది. అయితే వందలాది వాహనాలు కూడా మనకు అక్కడ కనిపిస్తున్నాయి. ఆధార్ లింక్ చేసుకుంటేనే పత్తి అమ్ముకునేందుకు అవకాశం కల్పిస్తూ ఉన్నారు. దీంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. ఆదిలాబాద్ మార్కెట్లో ఎలాంటి పరిస్థితి ఉందో మా ప్రతినిధి, మా కరెస్పాండెంట్ నరేష్ అందిస్తారు.
పత్తి అమ్మకాలకు ఇబ్బందులు తప్పడం లేదు. పత్తి అమ్మకాలకు ఆధార్ అథెంటికేషన్ అనుసంధానం చేస్తున్న పత్తికి సంబంధించిన అకౌంట్లు ఏవైతే ఉన్నాయో అందులోనే డబ్బులు పడుతున్నాయి. ఆ డబ్బుల కారణంగానే ఇబ్బందులు తప్పడం లేవు.
పోస్టులు పడుతున్నాయి, పైసలు ఇచ్చిన అకౌంట్లో పోతలేవు.
పెద్ద ఎత్తున కూడా ఇబ్బందులు అవుతున్నాయి. ఆధార్ అథెంటికేషన్ మస్ట్ చేశారు. దాని కారణంగా పత్తి అమ్ముకునేందుకు రైతులు ఇబ్బంది పడుతున్నారు. క్యూ లైన్లో ఎదురు చూస్తున్నారు. మునుపెన్నడూ లేని విధంగా పత్తి అమ్ముకునేందుకు మహిళలు కూడా ఆ కుటుంబ సభ్యుల పేరు మీద ఏదైతే ఆధార్కు సంబంధించిన భూములు ఏదైతే ఉన్నాయో ఆ అకౌంట్లు అటాచ్ అయి ఉన్నాయో వాళ్ళే వచ్చి పత్తిని అమ్ముకోవాలంటూ కూడా నిబంధనలు ఉన్నాయి. ఆ నిబంధనల కారణంగా మహిళలు మొదటిసారిగా ఆ వ్యవసాయ మార్కెట్కు వస్తున్నారు. ఇప్పటికే CCI కొనుగోలు చేస్తుంది. 7,020 రూపాయలు మాత్రమే మద్దతు ధర ఉంది. దానికి సంబంధించి తీవ్ర ఇబ్బందులు అయితే ఎదురవుతున్నాయి. మనతో పాటుగా మహిళా రైతులు ఉన్నారు. పెద్ద ఎత్తున రైతులు కూడా క్యూ లైన్లో కిక్కిరిస్తున్నారు. ఒకే సెంటర్ వద్ద ఒకే ఎంట్రీకి సంబంధించిన ప్రాసెస్ జరుగుతుండడంతో కౌంటర్లు ఒకటే ఉండడంతో తీవ్ర ఇబ్బందులు ఎదురుతున్నాయి. మనతో పాటు రైతులు ఉన్నారు. ఎట్లా ఉంది? ఎన్ని గంటలు అవుతుంది?
2, 3, 4 గంటలు అవుతున్నది. మాకు లైన్లో బండ్లు వచ్చి ఉన్నాయి. ఇంకా మాకు బాగా ఇబ్బంది అవుతున్నది. మరి ఆ పోస్టు ద్వారా పైసలు పడుతున్నాయి, మేము ఇచ్చిన అకౌంట్లో వేసులు లేరు. అది బాగా ఇబ్బంది అవుతున్నది.
కుటుంబ సభ్యులు లేకపోతే కొడుకులు వచ్చి అమ్మకాలు చేసేవారు. మస్ట్గా ఏవైతే ఆధార్కు సంబంధించిన ఎంట్రీలో బ్యాంక్ అకౌంట్కి సంబంధించిన డీటెయిల్స్ ఉన్నాయో ఆ డీటెయిల్స్కి సంబంధించి పత్తి అమ్మకానికి సంబంధించి భూమి ఎవరి పేరు మీద ఉందో వాళ్ళే రావాలి, వాళ్ళే ఆధార్ చూపించాలంటున్నారు. చూడవచ్చు, ఆధార్కు సంబంధించిన డీటెయిల్స్ ఈ విధంగా ఆ ఆధార్ నెంబర్తో పాటుగా ఫోన్ నెంబర్ కూడా ఎంట్రీ చేస్తే ఆ నెంబరు అథెంటికేషన్, ఆధార్ అథెంటికేషన్లోకి వెళ్ళి పత్తి అమ్ముకునేందుకు టోకెన్ నెంబర్ ఇస్తారు. ఆ నెంబర్ కోసం ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. ఎంత టైం అవుతుంది?
2 గంటల 3 గంటల వచ్చి లైన్ లేవాడి
ఎంత పత్తి తీసుకొచ్చినావు? ఎన్ని ఎకరాలకు?
తేలే పత్తి రేపటి కొరకెళ్ళి తెస్తున్నాం.
మన పత్తి పైసలు ఎంత పడుతున్నట్టే మన పోస్ట్ ఆఫీస్లో పడుతున్నాయి. ఈ అకౌంట్ బ్యాంక్ అకౌంట్ చూస్తే బ్యాంక్ అకౌంట్లో కొట్టు లేరు.
ఈ రైతులకు సంబంధించిన వెర్షను ఏదైతే అధికారులు చెప్తున్నది ఆధార్ అథెంటికేషన్ ఏదైతే ఉందో ఆధార్ అథెంటికేషన్ చేసుకున్న వాళ్లకు మాత్రమే ఎలాంటి ఇబ్బందులు తప్పడం లేదంటున్నారు. ఆధార్ అథెంటికేషన్ లేక భూములు ఏ పేరు మీద అయితే ఏ నెంబర్ మీద అయితే ఉన్నాయో ఆ నెంబరుకు సంబంధించిన అకౌంట్ నెంబర్లోనే డబ్బులు పడుతున్నాయని చెప్తున్నారు. చూడొచ్చు, క్యూ లైన్లు కిక్కిరిసిపోయి ఉన్నాయి. ఒకే కౌంటర్ ఉండడంతో ఆ కౌంటర్లో ఎంట్రీ చేస్తున్నారు. ఆ ఒకే సిస్టంలో ఎంట్రీ చేయడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అమ్మకాలు కూడా పెరిగాయి. అమ్మకాలు పెరగడం కారణంగానే ఇబ్బంది ఎదురవుతున్న పరిస్థితి అయితే సిచ్యువేషన్ ఉంది. చూడొచ్చు, క్యూ లైన్లు కిక్కిరిసిపోయి ఉన్నాయి. పెద్ద ఎత్తున కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
వాళ్ళు ఒకటే కౌంటర్ పెట్టిండ్రు. 4 కౌంటర్లు పెడితే బరోబ్బరి ఉంటుంది.
కాసకాలరకు ఒకటి పెడితే ఎట్లా ఉంటుంది చెప్పు.
ఇంటి మనిషి వచ్చి అమ్ముతుందా?
మా ఇంటి మనిషి రాబడతాను అనమాట, కన్ను పెడతా పడుతుంది. నేను కాగితాలు చేపిస్తాను, మొన్న తీసుకొచ్చిన, లేక ఆమెను దొలకరంటే ఇలా దొలకొచ్చిన.
ఇది ఆధార్ అథెంటికేషన్ తర్వాత మారిన పరిస్థితి తర్వాత రైతులకు ఆ ఇబ్బందులు తప్పడం లేదు. రైతులైతే ఆధార్ అథెంటికేషన్ చేసుకున్న పర్సన్ ఎవరైతే ఉంటారో ఆ పేరు మీద ఉన్న భూమి వివరాలను సంబంధించిన పత్తిని మాత్రమే అమ్ముకునేందుకు అవకాశం ఉంటుంది. గతంలో క్వింటాళ్లకు సంబంధించిన పత్తిని తీసుకొచ్చిన సమయంలో ఎవరైతే బ్యాంకుకు సంబంధించిన డీటెయిల్స్ ఇస్తారో ఆ 3 అకౌంట్లలో ఏదో ఒక అకౌంటుకు డబ్బులు పడిపోయాయి. కానీ ఇప్పుడు పరిస్థితి అలా లేదు. ఆధార్ అథెంటికేషన్ తర్వాత ఆధార్ అనుసంధానం ఉన్న బ్యాంకులోనే డబ్బులు పడుతున్నాయి. అది ఏ అకౌంట్లోకి వెళ్తుందో మాకు తెలియడం లేదంటూ రైతులైతే ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు వ్యవసాయ మార్కెట్కు ఆ పత్తి వాహనాలు పోటెత్తాయి. భారీగా పత్తి రైతులు పత్తిని అమ్ముకునేందుకు బారులు తీరిన పరిస్థితి కనిపిస్తుంది. ఆదిలాబాద్లో వ్యవసాయ మార్కెట్ సీసీఐకి సంబంధించిన కొనుగోలు కొనసాగుతున్నాయి. 7,020 రూపాయల మద్దతు ధర ఉన్న నేపథ్యంలో గతంలో మునుపెన్నడూ లేని విధంగా పెద్ద ఎత్తున వాహనాలు అయితే వచ్చాయి. ఆ వేల క్వింటాళ్ల పత్తి అమ్మకాలకైతే సిద్ధమైన పరిస్థితి కనిపిస్తుంది. ఆధార్ అథెంటికేషన్ మస్ట్గా చేయడంతో కుటుంబ సభ్యులను తీసుకువచ్చి ఆధార్కు సంబంధించిన డీటెయిల్స్ చూపించి ప్రూఫ్స్ను చూపించి ఆ ప్రూఫ్స్ ఆధారంగానే పత్తిని అమ్మకానికి కొనుగోలు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ ప్రవీణ్తో నరేష్, TV9, Adilabad.